Hi friends, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీ అండి. మా గోదావరికి ఎంతో ఇష్టమైన పచ్చిరొయ్యలు బీరకాయ కర్రీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ కర్రీ కోసం నేను ఇక్కడ ఒక కిలో వరకు పచ్చిరొయ్యలు తీసుకున్నానండి. ఇక్కడ మాకు నర్సాపురం దగ్గరలో రొయ్యలు దొరుకుతాయండి. ఎంత బాగుంటాయో, చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి అన్నమాట. రొయ్యలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ కర్రీ కోసం నేను ఇక్కడ ఒక కేజీ రొయ్యలను తీసుకొని నీట్గా వాటిపై ఉన్న తొక్కను కూడా తీసేసి శుభ్రం చేసి ఉంచేస్తానండి. అలానే మనం రొయ్యల్ని క్లీన్ చేసేటప్పుడు ఇలా తొక్కను తీసుకొని తర్వాత దీనిలో ఒక నార ఉంటుందండి, ఆ నారను కూడా తీసేసుకోవాలి. ఒకవేళ మనం బయట ఒలిపించినా కానీ వాళ్ళైతే ఈ నార తీయకుండానే మనకి ఇచ్చేస్తారు. మన ఇంటికి వచ్చాక మళ్ళీ ఈ నార తీసుకొని శుభ్రం చేసుకొని దీన్ని సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసుకున్నామంటే రొయ్యలు నీచువాసన రాకుండా ఉంటాయి. ఇక దీనిలోకి ఒక కేజీ బీరకాయలు తీసుకున్నానండి. వీటిని తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకుంటాను. ఇక దీనిలోకి మూడు ఉల్లిపాయలు తొక్కలు తీసి చిన్న ముక్కలుగా తరిగి ఉంచుకోవాలి. ఇక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకొని ముక్కలుగా తరిగి ఉంచుకోవాలి. ఇలా వీటిని అన్నిటినీ మనం రెడీ చేసుకున్నాక ఇక్కడ నేను ఇలా రొయ్యల్ని నీట్గా సాల్ట్ వేసి క్లీన్ చేసి ఉంచానండి. ఎప్పుడైనా సరే రొయ్యల్ని మనం సాల్ట్ వేసి క్లీన్ చేసామంటే వీటిపై ఉండే మురికంతా కూడా చక్కగా పోతుందండి. ఇక ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నానండి. రొయ్యల కూర తినేటప్పుడు చాలామందికి ఎలర్జీ వస్తూ ఉంటుంది. మరి అలా రాకుండా ఉండాలంటే ముందుగానే రొయ్యల్ని ఇలా ఒక కళాయిలో వేసుకొని దానిలో కొంచెం పసుపు వేసుకొని మనం స్టవ్ని లో ఫ్లేమ్ పైన పెట్టి ఒకసారి కలుపుకుంటూ ఉంచామనుకోండి, దీనిలో ఇంత వాటర్ వస్తుందన్నమాట. ఇలా ఈ వాటర్ అంతటిని మనం తీసేసి ఈ రొయ్యల్ని ఒక బౌల్లో తీసేసుకున్నామనుకోండి, ఈ రొయ్యల్లో ఉండే నీసువాసన అంతా కూడా పోతుంది. అలానే ఎలర్జీలు అవి కూడా రాకుండా ఉంటాయి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ని వేడి చేసి ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగానే ఆవిరి పట్టి ఉంచుకున్న రొయ్యల్ని దానిలో వేసేసుకోవాలి. ఇలా రొయ్యల్ని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి చక్కగా వేయించుకోవాలి. రొయ్యలు వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఎందుకంటే ముందుగానే మనం వీటిని ఉడకబెట్టాం కాబట్టి దీనిలో ఎక్కువ టైం పట్టకుండానే తొందరగా వేగిపోతాయి. ఇక దీనిలో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకున్నాక మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు అలానే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వీటిని కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. అలానే దీనిలో కూరకి సరిపడా ఉప్పును కూడా నేను ఇక్కడ యాడ్ చేసి ఇప్పుడు కలుపుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గబెడతాను. ఇక స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి దీనిపైన మూత పెట్టేస్తే ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని దీనిలోనే మనం కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. ఇక్కడ నేను బీరకాయల్ని చిన్న ముక్కలుగా తరిగి వేస్తున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసామంటే కూర చాలా బాగుంటుందన్నమాట. అదే పెద్ద పెద్దగా ఉన్నాయనుకోండి పిల్లలు కూడా ఇష్టపడరు. ఇక దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని దీనిపైన మనం మూతను పెట్టేసామనుకోండి, బీరకాయలో ఉండే వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట.
ఇక చూసారు కదండి బీరకాయలోంచి ఎంత వాటర్ వచ్చిందో. ఇలా మనం స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి దీనిపై మూతను పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచామంటే బీరకాయలో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్ పైన బీరకాయలో ఉండే వాటర్ అంతా కూడా ఆవిరేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఈ బీరకాయ రొయ్యల కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరికీ నచ్చేస్తుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇక మా గోదావరిలో ఉండే పచ్చి రొయ్యల కర్రీలలో ఇది నా ఫేవరెట్ అండి. ఇక దీనిలోకి రెండు స్పూన్లు ఫుల్గా కారం, అలానే రెండు స్పూన్లు నేను పచ్చి మసాలా నూరి వేస్తున్నానండి. ఈ కర్రీకి అప్పటికప్పుడు నూరుకున్న మసాలా అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇక మీకు అప్పటికప్పుడు మసాలా నూరడానికి కుదరలేనట్లయితే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టూ స్పూన్స్ గరం మసాలా పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్ పైనే ఉంచి ఈ కారాన్ని మసాలాని బాగా వేగనివ్వాలండి. కొంచెం ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేగిన తర్వాత దీనిలో ఒక పావు లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం కూరల్లో కారం మసాలా యాడ్ చేసేటప్పుడు అది కొంచెం మగ్గితేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మనం పావు లీటర్ వాటర్ని యాడ్ చేసుకున్నాక స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు కూరను ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్ పైన కూరని ఉడకనిస్తే రొయ్యలు చాలా రుచిగా ఉంటాయి. రొయ్యలకి ఉప్పు కారం మసాలా బాగా పడుతుంది. ఇక కర్రీ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. కమ్మటి రుచితో చాలా టేస్టీగా ఉంటుంది. పది నిమిషాలు లో ఫ్లేమ్ పైన ఉందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కర్రీని సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. ఇలా రొయ్యలలో బీరకాయ వేసి కర్రీ ప్రిపేర్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే బీరకాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. పిల్లలైతే చాలామంది బీరకాయ అంటే ఇష్టపడరు కదా. మరి అలాంటి వాళ్ళ కోసం ఇలా మనం రొయ్యల్లో బీరకాయ వేసి కర్రీ ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టామంటే ఎంతో ఇష్టంగా తింటారు. ఈ కర్రీ రోటీలోకైనా కానీ చాలా బాగుంటుందండి. ఇలా వేడివేడి పచ్చిరొయ్యలు బీరకాయ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ మామూలుగా లేదండి, చాలా బాగుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ సింబల్ ప్రెస్ చేయండి. అలానే ఒకసారైనా ఈ పచ్చిరొయ్యలు బీరకాయ కర్రీని ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చేస్తుంది. కూర రుచి అయితే చాలా బాగుందండి, చాలా కమ్మగా ఉంది. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చేసింది. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మరి మా గోదావరిలో ఫేవరెట్ డిష్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి మీకు కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.